బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు మద్యం మీద ఆదాయం ధ్యాస తప్ప ప్రజల ఆరోగ్యం శ్రద్ధ లేదా హరీష్ రావు తెలంగాణ కొత్త వైన్ షాపుల దరఖాస్తు ఫీజుకు రెండు లక్షల నుండి మూడు లక్షలకు పెంచారని దరఖాస్తు తక్కువ రావడంతో గడువుకు గడువును వారం రోజులు పొడిగించాలని హరీష్ రావు అన్నారు మద్యం దుకాణాల ఆదాయంపైనే దృష్టి తప్ప ప్రజల ఆరోగ్యంపై సీఎం రేవంత్కు శ్రద్ధ లేదని విమర్శించారు కేసీఆర్ కిట్ ఎందుకు రావడం లేదని బస్తీ దావఖానలో మందులు ఎందుకు లేవని ప్రశ్నించారు వారికి జీతాలు ఎందుకు రావడం లేదని ఒక్కసారైనా సమీక్షించారని అన్నారు గరీబోల గురించి కాకుండా మద్యం దుకాణాల గురించి రేవంత్ మాట్లాడుతున్నారని ఆరోపించారు ఫీజు పెట్టుండ్రి డేట్ వేయించుండ్రి పైసలు సంపాదించుండ్రి దీని మీద మాట్లాడుతున్నో తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం అదే ఈ బస్తీ దాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్ బాగుంది దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు కానీ ఈనాడేమైపోయింది బస్తీ దాఖానాలకే సుస్థి పట్టింది పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు గోళీలు లేవు పరీక్షలు లేవు ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాక్టర్ సార్ పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి అంటే జిహెచ్ఎంసి అసలు పనితీరు బాగలేదు చివరికి బస్తీ పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు బయట కొండేసి దవాఖానలో కరెంట్ నడుస్తుంది ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయి అట బీపీ చెక్ చేసే మిషన్లో బ్యాటరీలు అయిపోయినాయి బ్యాటరీ అయిపోతే మాకు బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్ అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము అన్నారు